Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. గత కొద్ది రోజుల నుంచి చాలామంది నాకు అడుగుతున్నారండి, సార్ లోకల్లో రాయాలా నాన్ లోకల్ రాయాలనేసి. నేను కూడా నాన్ లోకల్లో రాసి డిస్ట్రిక్ట్ ట్వంటీ నైన్ ర్యాంక్ సాధించి ప్రజెంట్ విశాఖపట్నం జిల్లాలో జాబ్ చేస్తున్నానండి. నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే గ్రాండ్ టెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం క్వాలిటీ గ్రాండ్ టెస్ట్లు మన యూజీ అకాడమీ అందిస్తుందండి. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టాపర్లచే ఈ పేపర్లు తయారు చేయబడుతున్నాయి. సో క్వాలిటీ టెస్ట్ ఎవరికి కావాలో వాళ్ళు ఖచ్చితంగా యూజీ అకాడమీ జాయిన్ అవ్వండి. వెంటనే ప్లే స్టోర్ నుంచి యూజీ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సుని పర్చేస్ చేసుకోండి. మన యూజీ అకాడమీ రెండు రకాల టెస్ట్ సిరీస్ అందిస్తుందండి. ఒకటి text book wise test series అండి, రెండోది డివిజనల్ గ్రాండ్ టెస్ట్ అండి. ఒకసారి యాప్ ఓపెన్ చేసి ఫ్రీ టెస్ట్లు ఉన్నాయండి, ఆ ఫ్రీ టెస్ట్లు రాయండి. నచ్చితే మన కోర్సుని పర్చేస్ చేయండి. ఖచ్చితంగా చెప్తున్నా, మీ డిఎస్సి సాధనలో మన టెస్ట్ అనేది మీకు ఖచ్చితంగా సహాయపడతాయి. ఓకే, చూసుకుంటే ఇప్పుడు చాలామంది గత త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, సార్ మా జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్నాయి సార్, ఎక్కడ రాయాలో మాకు అర్థం కావట్లేదు, కాస్త చెప్పండి సార్ అనేసి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది. మనం నాన్ లోకల్ రాద్దాం అనుకుంటే ఖచ్చితంగా మనము టూ ఫ్యాక్టర్స్ మనము మైండ్లో మనకు రావాలండి. ఒకటి, మన సొంత జిల్లా కంటే పక్క జిల్లాలో పోస్టులు ఎక్కువ రావాలి. అలాంటప్పుడు మనం అక్కడ రాయొచ్చు. పోస్టులతో పాటుగా అక్కడ కాంపిటీషన్ ఎలా ఉండేది మనం చూసుకోవాలి. సపోజ్ ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, సో ఎక్కువ మంది కర్నూలు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ మన జిల్లా కంటే అక్కడ ఎక్కువ పోస్టులు వస్తున్నప్పటికీ కాంపిటీషన్ కూడా మనం చూసుకుంటే అక్కడ హెవీగా ఉంది. రెండవది అతి ముఖ్యమైనది, మీరు పక్క జిల్లాలో రాస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు ఓపెన్ ట్వంటీలో ఉండాలి, లేదా క్యాష్లో కూడా ట్వంటీ పర్సెంట్ ఇస్తారు, ఆ ట్వంటీలో ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ క్వాలిటీ అనేది చాలా చాలా బాగుండాలి. మీరు నాకు కానీ వేరే వాళ్ళకి కానీ సార్ ఎక్కడ రాయాలి సార్ అని అడుగుతుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయో చూసుకొని వాటి ప్రకారం అయితే వాళ్ళు చెప్తారు కదా తప్పించి మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. ఒకవేళ నా గురించి చూసుకుంటే నేను రెండు వేల పద్నాలుగు డిఎస్సి అనేది రాశానండి. రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు సాయంత్రం నేను ఇద్దరు సార్ కాల్ చేశాను. కాల్ చేస్తే ఒకసారి అంటే అనంతపురం వెళ్ళమన్నారు, ఇంకోసారి గుంటూరు వెళ్ళమన్నారు. నేనేం చేశానంటే అప్పటికే నేను అవనిగడ్డలో కోచింగ్ ఉన్నాను, నా గుంటూరు ఎలాగో దగ్గర, సార్ కూడా గుంటూరు వెళ్ళమన్నారని నేను అనంతపురం వెళ్ళకుండా నేను గుంటూరు వెళ్ళి ఎగ్జామ్ రాయడం జరిగింది. నాకు వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చి డిస్టిక్ వన్ ట్వంటీ ర్యాంక్ వచ్చి పాయింట్లో జాబ్ కోల్పోయాను. ఆ తర్వాత చాలా డేస్ నేను బాధపడ్డాను. నేను అనంతపురం ఇంకోసారి చెప్పారు కదా, అనంతపురం వెళ్ళుంటే వెళ్ళి ఉంటే ఖచ్చితంగా నాకు జాబ్ వచ్చేది, నేను అనవసరంగా గుంటూరు వెళ్ళాను అని చెప్పి చాలా రోజులు బాధపడ్డాను. ఈ అదే రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి వచ్చేసరికి నేను ఎవరికి కూడా అడగలేదండి. కేవలం రోస్టర్ పాయింట్ నాకు కొంత అవగాహన తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు వస్తున్నాయి చూశాను. విజయనగరంకి ముప్పై ఐదు పోస్టులు వస్తున్నాయి, విశాఖపట్నంకి ఓపెన్లో ఇరవై, క్యాష్లో నాలుగు ఉన్నాయి, మొత్తం ట్వంటీ ఫోర్ పోస్టులు ఉన్నాయి. మా జిల్లా కంటే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో కేవలం అది నా నిర్ణయమే, ఎవరికి కూడా నేను ఏ సార్ కూడా ఎందుకంటే అడగలేదు. ఎందుకంటే ఆ ప్రిపరేషన్ క్వాలిటీ నాకు మాత్రం తెలుసు. ప్రిపరేషన్ క్వాలిటీగా ఉన్నప్పుడు మీరు ఒక స్టెప్ ముందుకు వేయచ్చు, కేవలం అది మీకు మాత్రం తెలుస్తుంది. వేరే వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళు అక్కడ ఉన్న పోస్టులు పెట్టో కాంపిటీషన్ పెట్టో ఇక్కడ రాస్తే బాగుంది అంటారు, కానీ మీరు మీకు మీకు మాత్రమే ఖచ్చితంగా తెలుస్తుంది మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది. మీ ప్రిపరేషన్ పరంగా మాత్రమే మీరు పక్క డిస్టిక్కి వెళ్ళాలి. అయితే నేను కూడా సార్కి అడిగాను, సార్ నేను విశాఖపట్నం రాద్దాం ఫిక్స్ అయిపోయాను, నేను విశాఖపట్నం రాద్దాం అనుకుంటున్నాను సార్, అయితే అక్కడ పోస్ట్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి సార్, నా ర్యాంక్ ఎంత ఉండాలి, ఏ ర్యాంక్ లోపు ఉంటే నాకు జాబ్ వస్తుంది అని అడిగాను. అడిగితే నలభై ర్యాంక్ లోపు వస్తే నీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. అప్పటి నుంచి నేను నాకు మొత్తం విశాఖపట్నంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి నాకు అనవసరం, కేవలం టాప్ ఫార్టీలో ఉండాలి, ఫార్టీ ఉంటే నాకు జాబ్ వస్తుంది, అది మాత్రమే మైండ్లో ఉంది. నేను అదే మైండ్ సెట్తో చదివాను, అదే మైండ్ సెట్తో ఎగ్జామ్ రాశాను. నాకు డిస్టిక్ ట్వంటీ నైన్త్ ర్యాంక్ వచ్చి నేను విజయనగరం నా సొంత నా సొంత డిస్టిక్ విజయనగరము, నేను నాన్ లోకల్లో విశాఖపట్నంలో జాబ్ సాధించడం జరిగింది. సో నేను ఒకటే చెప్తున్నాను, మీరు నాన్ లోకల్లో రాద్దామనుకుంటే ఒక డిస్టిక్ కాదు, ఒక నాలుగైదు డిస్టిక్లు సపోజ్ చూసుకుంటే కర్నూలు ఎక్కువ ఉన్నాయి, చిత్తూరు ఎక్కువ ఉంది, విశాఖపట్నం ఉన్నాయి, మిగతా కూడా ఉన్నాయి కొన్ని జిల్లాలు. ఆ లిస్టులు కూడా తీసుకోండి. తీసుకొని ఏ డిస్టిక్లో ఓపెన్లు ఎన్ని వస్తాయి, క్యాష్లో ఎన్ని వస్తాయి చూడండి. చూసిన తర్వాత మొత్తం మీ యొక్క ప్రిపరేషన్ కూడా చూసుకోండి. అలాగే కాంపిటీషన్ ఎక్కడ తక్కువ ఉండొచ్చు, ఎక్కడ ఎక్కువ ఉండొచ్చు అంచనా వేయండి. దాని ప్రకారం మీరు సరైన నిర్ణయం మీరే తీసుకోవాలండి, ఎవరికి అడగొద్దు. ఎందుకంటే నాకు తెలుసు, ఇప్పుడు మీరు అడుగుతారా, నాకే కాదు వేరే వాళ్ళు అడుగుతారా, అడిగిన తర్వాత వాళ్ళు చెప్పిన ప్రకారం మీకు ఆ డిస్టిక్ వెళ్ళి మీకు జాబ్ వస్తే మీకు పర్వాలేదండి. ఏమైనా నెగిటివ్గా జరిగితే మీరు చాలా బాధపడవలసి ఉంటుంది. సో కేవలం మీరు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. సో అలా తీసుకొని మీరు ముందుకు రా ముందుకు అడుగు వేయండి. ఎవరైతే ఇప్పటికే నాన్ లోకల్లో రాద్దామని ఫిక్స్ అయిపోయారో మీ మైండ్లో ఒకటే ఉండాలండి, మీకు మిగతా పోస్టులన్నీ కూడా మైండ్ నుంచి తీసేసేయండి. మీకు ఓపెన్లో క్యాష్లో ఎన్ని వచ్చాయి, ఈ రోస్టర్ పాయింట్ ప్రకారం చూసుకు చూసుకుంటే ఎంత ర్యాంక్ వస్తుందో ముందు ఒక మైండ్లో ఒక నెంబర్ గుర్తుంచుకోండి. సెవెంటీలోపు రావాలి, సిక్స్టీలోపు రావాలి, ఇంకా అదే పోస్ట్లో నేను చదవండి. అలాగే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. మీకు ఇంకా డౌట్గా ఉంటే మన UG ACADEMY WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మన టీం మీకు మంచి సలహా ఇస్తుంది. Thank you.